PART 2. గోడల వెనుక ఆత్మ. ఆ శబ్దం ఆమెను వెంటాడుతున్నట్టుంది. గోడ వెనక నుండి అర్థం కాని గుసగుసలతో క్లారా కదలలేక నిలబడిపోయింది. గుండె వేగంగా బాదుతూ గదిలోని ప్రతి నీడ భయంగా అనిపిస్తోంది. ఈసారి అది మరో గోడ నుండి శబ్దం ఆమెను వెంబడిస్తున్నట్టుంది. లైటు చీకట్లో మిలమలలాడుతోంది. క్లారా ఎటు వెళ్లాలో తెలియక నిశ్శబ్దంగా నిలబడి ఉంది. తన గదిలో పాత ఫోటో ఆల్బం తీసుకుని ఒక్కొక్క ఫోటో చూస్తూ వెళ్తోంది. ఒక్క ఫోటో ఆ డైవింగ్ రూంలో చిన్న తలుపు ఉన్నట్లు చూపిస్తుంది. ఇప్పుడు ఆ తలుపు లేదు. కాని ఆ గోడ ఇంకా అక్కడే ఉంది. ఆమె గోడ దగ్గరకు వెళ్ళింది. తన వేలితో గోడను తడిమింది. అక్కడ చిన్న చదరపు ఆకారం స్పష్టంగా కనిపించింది. క్లిక్. తలుపు తెరుచుకుంది. ఆ తలుపు వెనుక నలుపు, నిశ్శబ్దం. చల్లటి గాలి ఆమె ముఖాన్ని తాకింది. అదే సమయంలో ఒక గొంతు ప్రాణం లేని, తుదిసారి చెప్తున్నా, నన్ను బయటకు వదలండి.